నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, దస్తగిరి ఎవరైతే వివేకానంద కేసులో ఉన్నారో ఆయన తండ్రి పైన దాడి చేశారు, అలాగే దస్తగిరిని కూడా చంపేస్తామని చెప్పేసి, అది కూడా వైసీపీ వాళ్ళే అని చెప్పి టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎంతవరకు నిజం సార్?
యా, నిన్నైతే దాడి జరిగింది ఆయన మీద, అంతవరకు అయితే నిజం. ఎందుకంటే ఆయన షేక్ హాజీ వలి వాళ్ళ నాన్న పేరు. తను మామూలుగా వాళ్ళు దూదేకుల ముస్లిం అంటారు. దూదేకుల ముస్లింలు చాలామంది హిందూ ఫెస్టివల్స్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. అలాగే ఆయన శివరాత్రి జాగారం చేయడానికి బయటికి వెళ్ళినప్పుడు పులివెందుల మండలంలో నామాలగుండ అనే ప్రాంతంలో ఆయన మీద కొంతమంది వచ్చి అటాక్ చేశారని, సో మీ వాడు ఏమనుకుంటున్నాడు, జగన్తోనే పెట్టుకుంటాడా, జగన్నే విమర్శించేంత పెద్దోడయ్యాడా మీ వాడు, మీ వాడిని కూడా చంపేస్తాము అని చెప్పి ఈయన మీద అటాక్ చేసిపోయారని ఆయన హాస్పిటల్లో జాయిన్ అయ్యి పోలీస్ కేసు పెట్టాడు. దీని మీద అచ్చెన్నాయుడు కూడా ఖండించాడు, దస్తగిరిని చంపడానికి ట్రై చేస్తున్నారు, ఎందుకంటే దస్తగిరి కానీ నోరు విప్పితే వీళ్ళ బాత్రూమ్ గుట్టంతా తెలిసిపోతుంది, అందుకని భయపడి వణికిపోతున్నారు వైసీపీ వాళ్ళు, అందుకని వాళ్ళే దాడి చేశారని చెప్తున్నారు. సో ఇక్కడ మనం ఆలోచిస్తే ఇప్పుడు నిజానికి ఈయన చెప్పినట్టు దస్తగిరి నోరు తెరిస్తే జగన్ ఏమన్నా జైలుకి వెళ్తాడా? ఆల్రెడీ నోరు తెరిచేశాడు అతను, ఆల్రెడీ అప్రూవర్గా మారిపోయాడు, ఆల్రెడీ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు ఇచ్చేశాడు. కొత్తగా అతను నోరు తెరిచేది ఏముంది? ఆల్రెడీ అతను చెప్పిన దాన్ని బట్టే కదా అరెస్ట్ అయ్యారు. ఎర్రగంగిరెడ్డి, తర్వాత సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, తర్వాత గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, తర్వాత అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి తప్ప మిగతా ఆరు మంది జైల్లోనే ఉన్నారు. ఈ ఆరు మంది పేర్లు అతనే చెప్పాడు. సో ఇప్పుడు వచ్చి పొలిటికల్గా అతను ఆరోపిస్తున్నాడు, అంతేగాని కోర్టులో అతను ఏమి జగన్ చేయించాడనో ఇంకొకటి చేయించాడనో కోర్టులో చెప్పలేదు. కోర్టులో ఏం చెప్తే అది జల్లుతుంది, కానీ బయట వచ్చి పొలిటికల్గా తను కంటెస్ట్ చేస్తానని చెప్తున్నాడు కాబట్టి జగన్ మీద ఆరోపిస్తే అవన్నీ కోర్టులో రేపు నిలవు. రెండోది, ఆల్రెడీ ఇవన్నీ అయిపోయినాయి, సాక్షులన్నీ అయిపోయి ఛార్జ్షీట్లన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా జరగాల్సింది కోర్టులో ట్రయల్ జరగాలి. ఆ ట్రయల్ ఎప్పుడు జరుగుతుందో ఎవడికి తెలియదు. సో ఇప్పుడు వైసీపీ అతన్ని చూసి భయపడిపోయి అతన్ని చంపేయాలని వైసీపీ అనుకుంటుంది, అది కూడా ఎలక్షన్ ముందు అంటే కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడు నమ్మే పరిస్థితి లేదు. రెండవది, మరి ఎవరు చేసి ఉండొచ్చు అంటే వైసీపీ వ్యతిరేకులు కూడా చేయొచ్చు, వైసీపీ మీద రావడానికి కోసం. రేపు దస్తగిరి కూడా ప్రాణాపాయం ఉంది నాకు తెలిసి, ఎందుకంటే దస్తగిరి మీద కూడా రేపు అటాక్ చేసి ఇది వైసీపీ వాళ్ళే చేశారని చెప్పడానికి స్కోప్ ఉంది. ఎందుకు ఎందుకంటే కడప మీద ఈసారి చంద్రబాబు కూడా చాలా సీరియస్గా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ సునీత కానీ సౌభాగ్యమ్మ వీళ్ళు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం నుంచే సునీతను కానీ సౌభాగ్యమ్మను కానీ కడప నుంచి నిలబెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. సో అంటే జగన్ కుప్పం, మంగళగిరి, తర్వాత పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఈ నియోజకవర్గాలు టార్గెట్ చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు కూడా పులివెందుల్ని కడపని టార్గెట్ చేస్తున్నాడు. సో అందుకని వాళ్ళకి అక్కడ ఒక యాంటీ జగన్ వేవ్ని క్రియేట్ చేయాలంటే ఇది కొంత బాగా పనికొస్తుంది వివేకానంద రెడ్డి హత్య అనేది. నిజానికి వాళ్ళ జనాలకి వివేకానంద రెడ్డి ఎవడిని ఎవడు చంపారనే విషయంలో ఆల్రెడీ వాళ్ళ వాళ్ళు నమ్మదలుచుకుందో వాళ్ళు నమ్ముతున్నారు. ఇప్పుడు కొత్తగా ఏం చేసినా ఇంకా వివేకానంద రెడ్డిని జగన్ చంపించలేదు అని నమ్మేవాళ్ళు ఇప్పుడు దస్తగిరి చెప్తేనో లేకపోతే చంద్రబాబు చెప్తానో సునీత చెప్తానో నమ్మరు. ఆల్రెడీ అది అయిపోయింది, ఆ చర్చ అంతా అయిపోయింది. ఎందుకంటే ఐదేళ్ళు నడుస్తుంది టూ థౌజండ్ నైన్టీన్. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే ఊరికే ఒక రచ్చ చేయడానికి తప్ప దీనివల్ల ఏమీ ఏ రకమైన ఇన్ఫ్లుయెన్స్ కొత్తగా అయ్యేవాళ్ళు ఉండరు. వైసీపీకి వేయదలుచుకున్న వాళ్ళు వేస్తారు. ఇప్పుడు కొత్తగా ఎవడో ఈ దస్తగిరి చెప్పింది ఎందుకుంటారు? రెండోది అతను ఒక కిరాయి హంతకుడు, డబ్బు తీసుకొని హత్య చేశానని చెప్తున్నాడు క్లియర్గా. నువ్వు డబ్బు తీసుకొని హత్య చేసిన వాడి మాటకి ఏం వాల్యూ ఉంటుంది బయట? కోర్టులో కాకపోతే అప్రూవర్గా మారాడు కాబట్టి కోర్టులో వాల్యూ ఉండొచ్చేమో, కానీ బయట ఎవడు ఎందుకు నమ్ముతాడు? వీడు డబ్బులు తీసి హత్య డబ్బులు తీసుకొని చేసినాడు, ఇప్పుడు డబ్బులు తీసుకొని ఆరోపించడా అనుకునే సింపుల్ లాజిక్ ఎవడైనా అనుకుంటారు కదా. కాబట్టి ఇది ఖచ్చితంగా అయితే దీన్ని తేల్చాల. ఎవరు నిజంగా వైసీపీ ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇది ఎవరు దీన్ని దాడి చేస్తారనేది తేల్చాలి. తేల్చకపోతే వాళ్ళ మీద డౌట్ వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు చేసి ఉండకపోతే వాళ్ళు తేల్చి ఎవరు చేస్తారో బయట పెట్టాలి. చాలాసార్లు ఇలాంటివి జరుగుతుంటాయి. వేరే వాళ్ళు చేసి ఎవరి మీద అనుమానం వస్తుందో ఆ కాంటెక్స్లో చేశారనుకో ఈజీగా వాళ్ళ మీద వస్తుంది. సో ఇప్పుడు వాళ్ళ నాన్నని చేసి భయపెట్టడం ద్వారా వీళ్ళు ఏమి కోరుకుంటున్నారు అంటే దస్తగిరికి వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అనేది చర్చ. దస్తగిరికి భయపడే పరిస్థితి అయితే నాకు నాకు తెలిసి లేదు. ఒకవేళ మనకు తెలియకుండా వాళ్ళని భయపడ్డ భయపడుతున్నారేమో తెలీదు. సో అలాగా భయపడతా ఉండి చేసుంటే మాత్రం వాళ్ళు ఈ దాడి ఎవరు చేశారనేది ఖచ్చితంగా తేల్చడం. తేలిస్తే మాత్రం వాళ్ళు భయపడుతున్నట్టు కాదు. ఎందుకంటే ఎవరు చేశారో తేల్చాలన్న బాధ్యత ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద ఉంది.
రెండోది ఏంటంటే దస్తగిరికి అనేక ఎనిమీస్ కూడా ఉన్నారు. దస్తగిరికి ఇటు తెలుగుదేశం వాళ్ళు చేయాల్సిన అవసరంలా, వైసీపీ వాళ్ళు చేయాల్సిన పని. ఎందుకంటే అతను బయట వచ్చి చాలామందిని బెదిరిస్తున్నారు. నాకు కూడా అక్కడ లోకల్గా చెప్పారు, ఫోన్ చేసి ఇతనే ఎవరో ఫోన్ చేసినప్పుడు ఎవరండి మీరంటే నేను దస్తగిరి అంటున్నాడు. ఎవరు సార్ దస్తగిరి అంటే దస్తగిరి తెలీదా, నేను వివేకానంద రెడ్డిని చంపానని ఇతనే చెప్పుకుంటున్నాడు. సో ఇటువంటి చాలామంది ఇలా చేస్తుంటారు. ఒక హత్య చేసిన తర్వాత వాళ్ళ స్టేచర్ పెరుగుతుంది. ఎందుకంటే ఒక హత్య చేసినా పది హత్యలు చేసినా ఒకటే, వీడు ఒక హత్య చేశాడంటే వీడికి ఎంత ఇది ఉంటుందో అని అవతల వాళ్ళు భయపడే అవకాశం ఉంటుంది. రెండోది తనకి పోలీస్ సెక్యూరిటీ ఉంది. పోలీస్ సెక్యూరిటీని చూపించి కూడా అనేక పంచాయతీలు చేస్తున్నాడు. కాళహస్తిలో వక్ఫ్ భూములు చేశాడు, రైల్వే కోడూరులో మూడు షాపులకి లాక్ చేశాడు, పులివెందుల తాలూకులో పంచాయతీలు చేశాడు. వాళ్ళ బంధువుల అమ్మాయి ఒక దళితుణ్ణి ప్రేమించి అతని దగ్గరికి వెళ్ళిపోతే ఆ అమ్మాయిని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకొచ్చాడని ఆరోపణలు ఉన్నాయి. సో ఇవన్నీ అతను చేస్తున్నప్పుడు అతనికి అనేక మంది ఎనిమీస్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో వైసీపీ ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోకపోతే మాత్రం ఇది ఇంకా పెద్దదవుతుంది. అంటే క్లియర్గా మనకు కనబడేది ఏంటంటే దస్తగిరి ని వెనక తెలుగుదేశం కానీ లేకపోతే వైసీపీ యాంటీ బ్యాచ్ లోకల్గా ఎవరైనా కానీ ఉండి అతన్ని క్లియర్గా చేస్తున్నారు. తెలుగుదేశం మీడియా అయితే విపరీతంగా అతనికి హైప్ చేస్తుంది. అది నేచురలే, ఎందుకంటే ఒకప్పుడు వివేకానంద హత్యను టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీ బ్రహ్మాండంగా ఉపయోగించుకునింది, చంద్రబాబు మీద బుక్ వేసింది నారావారి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి. అట్లాగే సునీత కూడా అప్పుడు ఆరోపణలు చేయడం వల్ల కూడా జగన్కు అది ఉపయోగపడింది. సునీత కూడా చంద్రబాబు మీద అక్కడున్న ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవిల మీద ఆరోపణలు చేసింది. అదంతా కూడా వాళ్ళకి ఉపయోగపడింది. సో ఇప్పుడు తెలుగుదేశం దాన్ని ఉపయోగించుకుంటుందనడంలో ఇదేమి లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి పొలిటికల్ పార్టీ కూడా ఎవరికి కూడా మోరల్ వాల్యూస్ అనేవి ఎవరికీ లేవు. గెలవాలనేదే ఇంపార్టెంట్ అందరికీ, ఆల్ పార్టీస్. మనం ఒక పార్టీకి లేదు ఇంకొక పార్టీకి ఉందని చెప్పే పరిస్థితి అయితే లేదు ఇక్కడ. అందుకని ఈరోజు బీజేపీలో ఉంటాడు, రేపు కాంగ్రెస్లోకి వెళ్తున్నాడు, మళ్ళీ ఇంకొక పార్టీలోకి వెళ్తున్నారు. ఇదంతా ఎందుకు వెళ్తున్నారంటే అన్ని పార్టీలు ఒకటే అట్ the core, సిద్ధాంతాలు ఏమీ లేవు. బీజేపీ మత లేకపోతే జాతి భక్తి అవన్నీ తను వాడుకుంటుంది తప్ప దాని పట్ల దానికి కూడా ఏం కమిట్మెంట్ లేదు. అట్లాగే ఏ పార్టీ కమ్యూనిస్టులకి కమ్యూనిజం మీద కమిట్మెంట్ లేదు, ఏ పార్టీకి కూడా ఆ పార్టీ వాళ్ళు చెప్పే సిద్ధాంతాల పట్ల కమిట్మెంట్ లేదు. కాబట్టి ఇంత జంపింగ్ జలాంగ్స్ ఎంత పెరిగారంటే కారణం కూడా అదే అనమాట. సో ఈ కాంటెక్స్ట్లో అప్పుడు వైసీపీ ఉపయోగించుకుంది, ఇప్పుడు తెలుగుదేశం ఉపయోగించుకుంటుంది ఈ హత్యను. ఇప్పుడు లక్కీగా మళ్ళీ ఈమె రోలు అప్పుడు అలాగునింది, ఇప్పుడు ఇలాగ వచ్చింది. అంటే మనం ఇది సినిమాలాగా ఉంటుంది. ఒకప్పుడు అవతల వాళ్ళ వైపు ఉండి తర్వాత ఇట్లా ఇట్లా వస్తారు కదా క్యాంపులో, అలాగే సునీత ఒకప్పుడు ఆ క్యాంపులో ఉండింది, ఇప్పుడు ఈ క్యాంపులో ఉంది. ఇంకా అదేదో నిప్పుకు అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా ఈమె షర్మిల వచ్చింది. సో షర్మిల కూడా ఫోకస్ చేయబోతుంది. సో ఈ కాంటెక్స్ట్లో చంద్రబాబు ఖచ్చితంగా ఈసారి అతను ఏమాత్రం ఎనీ మైనర్ ఇది ఉంటే కూడా ఉపయోగించుకుంటాడు చంద్రబాబు. ఎందుకంటే ఆయనకి చివరి ఎన్నికలు ఇది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ ఓడించే తీరాలి, వేరే మార్గం లేదు. కాబట్టి ఆయన ఉపయోగించుకుంటాడు. ఆ రకంగా నాకు తెలిసి అయితే ఈ అబ్బాయి దస్తగిరి జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే జగనే చేయాల్సిన అవసరం లేదు, ఎవరైనా చేసి జగన్ మీద పెట్టచ్చు. కాబట్టి డేంజర్ అది.
Okay sir, thank you.